పూర్తిస్థాయి కమిటీ ప్రకటిస్తున్న రాష్ట్ర అధ్యక్షులు ఉప్పర శేఖర్ సగర వెల్లడించారు.
ఉప్పరి శేఖర్ సగర. నేను తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా సగర సంఘం యొక్క కార్యవర్గం పూర్తి స్థాయి కమిటీ వేసుకుంటున్నటువంటి సందర్భంలో జరుగుతున్న ఈ సమావేశంలో ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా సగర కులానికి సంబంధించిన నాయకులు దాదాపు 600 నుంచి 700 మంది ఇక్కడికి రావడం జరిగింది. గ్రామ కమిటీ నుంచి మండల కమిటీలు, జిల్లా కమిటీ మొత్తం కూడా ఈరోజు పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో కమిటీ వేయడం జరిగింది. మా గట్టు శ్రీనివాస్ సగర్ గారు, నాగర్ కర్నూల్ జిల్లా సగర సంఘం అధ్యక్షులు, వారి సారథ్యంలో మొత్తం కూడా ప్రతి గ్రామంలో కమిటీలు వేయడం జరిగింది. 138 గ్రామాలలో ఈరోజు అన్ని మండలాల్లో కమిటీలు వేసుకున్న తర్వాత ఈ జిల్లా కమిటీ పూర్తిగా ఈరోజు వేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాజకీయ పార్టీలను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులను డిమాండ్ చేసే రెండు మూడు అంశాలున్నాయి. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో అత్యధిక జనాభా కలిగినటువంటి నాగర్ కర్నూలు జిల్లా, మా సగరులు దాదాపు 1,00,000 మంది ఉంటారు ఈ జిల్లాలో. వాళ్లకు 138 గ్రామాల్లో కంట్రోల్ వేసినాం కాబట్టి దాదాపు 100 నుంచి 120 గ్రామాలలో మా సగరులు రేపు గ్రామ